జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీకు ఇచ్చే అవకాశాలను వదులుకోకు, ఆ అవకాశాలను ఉపయోగించుకో, నీకు మంచి భవిష్యత్తు ఉంది అని అమ్మవారైతే మనకు చాలా చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏమిటో ఇప్పుడు ఒక చిన్న కథ రూపంలో మనము విందామండి. ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక రైతు జీవించేవాడు. అతనికి జంతువులను పెంచడము అంటే చాలా ఇష్టము. అతనికి ఇప్పటికే చాలా ఆవు ఉండేది. వాటి పాలను అమ్ముతూ జీవించేవాడు. ఒకరోజు ఆ రైతు ఒక కుండేలు మరియు ఒక కోతిని పెంపుడు జంతువులుగా తీసుకువచ్చాడు. కొంతకాలం తర్వాత ఆయన ఒక ఆట ఆడించాలని అనుకున్నాడు. రైతు తన పొలంలో చిన్న చిన్న గుంటలు తవ్వి వాటిని మట్టితో కప్పివేశాడు. వాటిలో ఒక గుంటలో ఒక క్యారెట్ అనేది దాచాడు. ఆపై కుందేలు మరియు కోతిని క్యారెట్ను కనుగోమని చెప్పాడు. కుందేలు చాలా ఆత్మవిశ్వాసంతో తక్షణమే ఒక్కొక్క గుంట తవ్వుతూ క్యారెట్ కోసం వెతకడము అనేది ఆలోచించింది. కోతి మాత్రము సోమరితనంగా నిరుత్సాహంగా ఉంది. ఈ ఎన్నో గుంటల్లో కేవలం ఒక దాంట్లోనే ఆ క్యారెట్ ఉంది, దీనికోసం ఎందుకు శ్రమించాలి అని అనుకుంది కోతి. అలా ఆలోచిస్తూ ఒక గుంటపై పడుకొని నిద్రపోయింది. ఇదివరకే చాలా గుంటలు తవ్విన కుందేలు చివరకు ఒక గుంట మాత్రమే మిగిలి ఉండి అదే కోతి పడుకున్న గుంట. కుందేలు కోతిని పక్కకు జరగమని కోరింది. కోతి లేచిన వెంటనే కుందేలు ఆ గుంటను తవ్వి మరియు క్యారెట్ను కనుగొని తీసుకొని వెళ్ళి సంతోషంగా రైతుకి ఇచ్చేసింది. అప్పుడు రైతు కుందేలుని మెచ్చుకొని బోలెడన్ని క్యారెట్లు ఇచ్చాడు. కోతి ఆశ్చర్యపోయింది. తాను ఎంతసేపటి నుండో దానిపై పనుకొని ఉన్నాను, క్యారెట్ ఉందని దాంట్లోనే తెలియక ఇలా చేశాను. ఒక్కసారి తవ్విన క్యారెట్ అనేది నాకు వచ్చి ఉండేది. ఆ ప్రశంసలు, ఆ గొప్ప గొప్ప అన్నీ కూడా నాకు వచ్చేవి కదా అనుకుంది. తన నిర్లక్ష్యం వల్ల పశ్చాత్తాపడింది. ఈ కథ నుండి మనకు కష్టపడి పనిచేయడం, స్థిరమైన ప్రయత్నం మరియు అవకాశాలను వినియోగించుకోవడము ఎంత ముఖ్యమో మనకు చెబుతుంది. ఇక్కడ కుందేలు అంటే కష్టపడి ముందుకు సాగే వ్యక్తులను సూచిస్తుంది.
అయితే కోతి మాత్రము అవకాశం వచ్చినప్పటికీ అలసత్వం కారణంగా దాన్ని కోల్పోయే మనుషులను సూచిస్తూ ఉందన్నమాట. ఏదైనా సాధించాలి అంటే మనం ముందుగా ప్రయత్నించాలి, శ్రమించాలి. అవకాశాలను వదిలిపెట్టకుండా వాటిని అందిపుచ్చుకోవడం కూడా ఎంతో అవసరమండి. లేదంటే మన దగ్గర ఉన్న మంచి అవకాశాలను నిర్లక్ష్యంతో మనము కోల్పోతాము. చివరకు పశ్చాత్తాపం చెందాల్సి వస్తుంది. కాబట్టి అవకాశాలు వస్తాయా లేదా అని ఎదురు చూడకండి. మీరు ముందుగా వాటి గురించి కష్టపడండి, సాధించడానికి ప్రయత్నించండి. ఇదండి ఈరోజు అమ్మవారు చెప్పే చాలా చక్కటి కథండి. అంటే మనము అదృష్టం వస్తుందో లేదో, లేదా ఏదైనా పని చేయాలా వద్దా అని ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయి వేరే వేరే ఆలోచనలతో దిగులు పడుతూ బాధపడుతూ వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అనుకుంటూ మనం టైం అంతా వృధా చేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం ఒక గోల్ని పెట్టుకొని దానికోసం మనం శ్రమిస్తూ ముందుకు వెళ్తూ ఉంటే తప్పకుండా మనము విజయం అనేది మనకు దక్కుతుంది. మనం శ్రమించే దారిలో మనం కష్టపడుతూ వెళ్తూ ప్రయత్నిస్తూ ఉంటే చివరికి తప్పకుండా అమ్మవారే మనకి సహాయం చేసి మనకు కావాల్సింది మనకి అందేలా చేస్తారు. అలాగే భగవంతుడు ఉన్నాడు అన్న మన నమ్మకంతో మనం ముందుకు నడిస్తే ప్రతి పని కూడా విజయవంతం అవటంలో అస్సలు అతిశయోక్తి లేదండి. కాస్త ఓపిక అనేది ఉండాలి. ఆ ఓపికనే భగవంతుడు మనల్ని పరీక్ష రూపంలో చూస్తూ ఉంటారు. ఎవరైతే ఓపికతో సహనంతో ఉండి ముందుకు వెళ్తూ ఉంటారో, వచ్చిన కష్టాలను తట్టుకొని ముందుకు నడుస్తూ ఉంటారో, ఏది ఏమైనా సరే మనం ముందుకు నడవాలి అనే దృఢ సంకల్పంతో ధైర్యంగా ముందడుగు వేస్తారో వాళ్ళు తప్పకుండా జీవితంలో మంచి అవకాశాలు వస్తాయి. మంచి ఉన్నత స్థితికి కూడా వాళ్ళు వెళ్ళగలుగుతారు. అందరికీ అందలేనంత ఎత్తుకు కూడా స్థాయికి వెళ్ళగలుగుతారండి. ఇదండి ఈరోజు అమ్మవారు మనకు అందించే వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.